హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయముల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో ఒకప్పుడు మా టీవీలో ప్రసారమైన, ఇప్పుడు డిస్నీ హాట్స్టార్లో లభ్యమవుతూ ఉన్న వ్యాస భారతమే కానీ కొన్ని మార్పు చేర్పులు ఉండడం వలన గూఢచర్య నేపథ్య మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని విశ్లేషించడానికి ఆధారంగా ఉన్నటువంటి వర్తమాన మహాభారతాన్ని, దానిపైన విశ్లేషణ వీడియోల్ని నేను మీతో పంచుకుంటున్నాను. ఇది ఏడవ ఎపిసోడ్ తాలూకు. నలభై నాలుగు నిమిషాల నిడివి ఉన్నటువంటి ఈ వీడియోని విశ్లేషించడానికి నేను ఆరు భాగాలుగా విభజించుకున్నాను. ఎందుకంటే లోతైన పరిశీలన చేయవలసి ఉంటుంది కాబట్టి. ఇందులో ఆ మొదటి టైటిల్ సాంగ్ దగ్గర తర్వాత నుండి కథాగమనం ఆరు నిమిషాల పాటు భీష్ముడు తన తల్లి అయిన గంగతో సంభాషించడం, అంబికా అంబాలికల చర్చని నేను ఇక్కడ విశ్లేషిస్తున్నాను, కొనసాగిస్తున్నానండి. తెర మీద తొలిగా బ్రాహ్మీ ముహూర్తాన్ని సూచిస్తూ కొంచెం చీకటి చీకటిగా ఇంకా సూర్యోదయానికి పూర్వం ఉన్నటువంటి చిరు చీకటితో వేకువకి ముందున్నటువంటి ప్రకృతి కనిపిస్తూ ఉంటుంది. గంగా ప్రవాహం, అది హిమాలయాల్లో ఉందన్నట్టుగా గంగా ప్రవాహం ఉంటుంది. భీష్ముడు అక్కడికి వచ్చి నమస్కరించగానే గంగా మానవ రూపు ధరించి వచ్చి, ఇన్నాళ్ళకి ఈ రోజు మీ అమ్మ నీకు స్ఫురణకొచ్చిందా పుత్రా అని అంటుంది. ఆయన ఈ పవిత్ర జలాల్లో స్నానం చేసి పాప ప్రక్షాళన చేసుకోవడానికి వచ్చాను మాత అని అంటాడు. గంగా తల్లి ప్రేమ జాలువారుతున్నటువంటి చిరునవ్వుతో, నీవు నా పుత్రుడివి దేవవ్రత, భీష్మానుడు దేవవ్రత అంటూ నువ్వు పాపం చేయలేవు అంటుంది. ఆయన అంటాడు, పాపం జరిగింది మాత, నేను పాపం చేశాను కాదు, పాపం జరిగింది, అందులో నాకు పాలుంది అని అంటూ భీష్ముడు ఎంత బాధాతప్త హృదయంతో పశ్చాత్తాపాన్ని వ్యక్తపరుస్తూ, ఒక యువతి జీవితం నా మూలంగా దుఃఖభాజకమైంది, అంధునితో వివాహం ఆమెకి ఇష్టమో లేదో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు నేను అని అంటాడు. నిజానికి ఆ ప్రయత్నం చేయవలసింది ఆమె తల్లి తండ్రి, కానీ అక్కడ తనకు తెలుసు రాజమాత ఆజ్ఞతో వెళ్ళాడు తాను, ఆ పని సానుకూలం చేయడానికి తను కొంత టాక్టిక్స్, మానసిక తంత్రాలు ప్లే చేశాడు. కానీ ఇప్పుడైతే దాని తాలూకు పశ్చాత్తాపమే ఆయన దగ్గర ఉంది. డైరెక్ట్ గా లేకపోయినా ఇండైరెక్ట్ గా తన పాలు ఉన్నది కనుక చాలా దుఃఖంతో అని అంటాడు అంటాడు. అక్కడ కపటం లేనటువంటి, హృదయంలో కపటం లేనటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణ, గంగా భీష్ముడు. నిజానికి అది భీష్ముడి ఆత్మ సంఘర్షణ కూడాను.
అక్కడ తల్లితో చెప్పుకుంటున్నట్టుగా మనకి చిత్రీకరించారు. అంటే వెంటనే గంగ అంటుంది, ఆమె తన తిరస్కారం వ్యక్తపరిచిందా, తిరస్కరిస్తోందా అని అంటే ఆమె ఇది లేదు, అయిష్టత కాదు, కానీ జీవితాంతము కళ్ళకి గంతలు కట్టుకుంటాను అని అన్నది. అంటే అందులో ఆమె దుఃఖమే ఉన్నది కదా అన్న అర్థాన్ని ప్రతిధ్వనిస్తూ, అంటే ఈమె గంగ ఎంత చక్కని విశ్లేషణ చేస్తుందంటే, గతంలో నీవు ప్రతిజ్ఞ చేశావు కదా భీష్మ, మరి అప్పుడు నీ ఉద్దేశం ఏమిటి, బాధతో చేశావా? ఆయన అంటాడు, ఇన్నేళ్ల తర్వాత ఈ ప్రశ్న ఎందుకు ఉదయించింది మాత? నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఇన్నాళ్ల తర్వాతైనా నిష్కపటంగానే చెప్తున్నాను, ఆ రోజు నా హృదయంలో నా తండ్రి గారి దుఃఖాన్ని పోగొట్టాలని, అలాగే హస్తినాపురానికి మేలు కలగాలని చేశాను, అంతే తప్ప నాకు స్వార్థం లేదు, అందుకోసం నాకు దుఃఖం లేదు, ఇప్పటికీ ఆ ప్రతిజ్ఞకి కట్టుబడే ఉన్నాను అని అంటే ఆవిడ లోతుగా చూస్తూ, ఒకవేళ గాంధార రాజు కుమారి గాంధారిని ధృతరాష్ట్రుడికి ఇవ్వడానికి సమ్మతించకపోతే నువ్వు వాళ్ళ మీద దాడి చేసి ఉండేవాడివా అని అడుగుతుంది. లేదు మాత, ఒక స్త్రీ ఆకాంక్షలను నలిపేస్తూ ఏ తప్పు నీ తనయుడు చేయడు అనంటే మరి ఇంకేమి, నువ్వు నిర్దోషివే పుత్రా అంటుంది. అంటే ఈయన కొంచెం దిగమింగుకుంటూ దుఃఖాన్ని, ఆమె చేసిన ఓదార్పుని, ఆ నచ్చ చెప్పడాన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా, ఇప్పటికీ నేను కోరుకునేది ఒక్కటే మాత, గాంధారి ధృతరాష్ట్రుల జీవితం శాంతిగా సుఖమయంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటూ ఆ సంఘటన ముగియబడుతుంది. తదుపరి రాజు యొక్క అంతఃపురంలో ఆ అంబిక అంబాలిక మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరి ముఖాల ముందు అంబాలిక ఆ నిజంగా గాంధారి చేసినటువంటి త్యాగం అపురూపమైనది, అంత దృఢ హృదయం ఎవరికీ ఉండదు. ఆ ఈయన కృపాచార్యులు వారు కూడాను యథాశక్తి ఆమెని అభినందించారు కదా, అది గొప్ప త్యాగం అని అంటుంది. వెంటనే అంబిక ఒక ఆవేశం, మనకి చూస్తే అర్థం లేని ఆవేశం అనిపిస్తుంది, కానీ తల్లి కదా ధృతరాష్ట్రుడికి, అంచేత ఆవిడ కొంచెం తీవ్రంగాను కొద్దిగా దూకుడుగాను ఈ రాజాంతపురంలో, ఈ రాజమహల్లో అంటుంది ఆవిడ, ఈ రాజమహల్లో ఎంతో మంది భార్యలు చేసిన బలిదానాలు ఎన్ని లేవు. ఉదాహరణకి నువ్వు చేసిన బలిదానం కానీ నేను చేసిన బలిదానం కానీ సామాన్యమైనవా? కానీ వేచి చూడాలి, గాంధారి త్యాగమే చేసిందో విద్రోహమే చేస్తుందో, ఏ విధంగా విద్రోహం చేయగలదు?
భర్త చెయ్యి పట్టుకుని జీవితం అంతా ఆయన వెనక నడవడానికి నిర్ణయించుకుని వచ్చింది. ఏడడుగులు నడిచింది. ఆయనకి కళ్ళు లేవు కాబట్టి నేను అదే మానసిక స్థితిలో ఉండడానికి మాంస నేత్రాన్ని అవ్వదలుచుకోలేదు, మనోనేత్రాన్ని అవ్వాలనుకుంటున్నాను. కాబట్టి ఆయన్ని పూర్తిగా అర్థం చేసుకునేటందుకు, ఇప్పటి వరకు ఆయనకి దారి చూపించిన పరిచారకులు రేపు నాకైనా దారి చూపిస్తారు కాబట్టి ఆయన మనసు అర్థం చేసుకోవడానికి నేను మనోనేత్రాన్ని కావాలనుకుంటున్నాను. కాబట్టి కళ్ళకి గంతలు కట్టుకుంటాను జీవితాంతము అన్నటువంటి అమ్మాయి ఏ విధంగా విద్రోహం చేస్తుంది అలాంటి నిర్ణయంతో. కానీ అంబికది తల్లి హృదయం కాబట్టి గనుక ధృతరాష్ట్రుడు మనస్ఫూర్తిగా గాంధారిని తన జీవితంలోకి స్వీకరించలేదని తెలుసు గనుక మరి జీ ఆ పిల్లవాడి జీవితం, తన కొడుకు జీవితం ఎటు మలుపు తిరుగుతుందో అన్న ఆందోళనతో ఆవిడ ఇలాంటి శంకకి వచ్చి ఉండొచ్చు. ఆ అంటే నా ఉద్దేశం ఏమిటంటే అని అంబాలిక చెప్పకపోతే నీ ఉద్దేశానికి నా ఉద్దేశానికి ఆ ప్రాధాన్యత ఏం లేదు, ధృతరాష్ట్రుడి ఉద్దేశం ఏమిటో అదే ముఖ్యం అని తదుపరి సంఘటనకి ఆమె దారి తీస్తుంది, ఆ ఒక నాంది పలుకుతుంది. తదుపరి ధృతరాష్ట్రుడు గాంధారిల మధ్య ఎలాంటి సన్నివేశం నడుస్తుంది అన్నది మనం పరిశీలించవలసి ఉంటుంది. వీడియో నిడివి దృష్ట్యా ఇక్కడికి ముగిస్తున్నానండి. చూసినందుకు ధన్యవాదాలు. పది మందికి ప్రచారించవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తూ హరి ఓం.